ఈ పప్పీ మీ సొంతం చేసుకోవాలంటే కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీ దగ్గర ఉన్న పప్పీస్ కూడా అమ్మాలంటే Hello pet lovers, welcome to Blessy Pets Vijayawada. ఈరోజు వచ్చేసరికి full show quality Shih Tzu single female puppy అయితే అవైలబుల్గా ఉంది. పప్పీ అయితే మంచి ఆఫర్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ ఆఫర్ మీరు మిస్ అవ్వకూడదంటే ఈ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా అయితే చూసేసేయండి. పప్పీ చూసారు కదా ఎంత క్యూట్ అండ్ క్వాలిటీ పప్పీయో. పప్పీ అయితే ఫుల్ హైపర్ యాక్టివ్, ఫుల్ మార్కింగ్. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ విజయవాడ. మన దగ్గర అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంటుంది. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంటుంది. పప్పీ ప్రైస్ వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందలు మాత్రమే పప్పీ. ఈ పప్పీ మీ సొంతం చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అయినా చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. ఇంకా మన దగ్గర all type of breed puppies and cats అయితే మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. క్వాలిటీ పప్పీస్ మీ దగ్గర ఉన్న పప్పీస్ కూడా అమ్మాలంటే మన స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే వీడియోస్ అయితే పెట్టండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని అయితే వీలైనంత వరకు షేర్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you friends.